హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఏప్రిల్ ముప్పై వరకు మేషరాశిలో సంచరిస్తున్నటువంటి గురువు మే ఒకటో తేదీన వృషభ రాశిలో ప్రవేశిస్తున్నాడు. మే ఒకటో తేదీ నుంచి క్రోధినామ సంవత్సరం మొత్తం కూడా గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. గురువు ధనస్సుకు మీనానికి అధిపతి కాబట్టి సహజంగా మేషరాశి వారికి భాగ్యాధిపతి, ద్వాదశాధిపతి అవుతాడు. భాగ్యాధిపతి అంటే అది అదృష్టమైనటువంటి స్థానము. అటువంటి అదృష్ట స్థానాధిపతి అయినటువంటి గురువు రెండవ స్థానంలో ధనస్థానంలో సంచారం చేస్తున్నాడు, సంచారం ప్రారంభిస్తున్నాడు. ఆ విధంగా మేషరాశి వారికి గురువు వృషభ రాశిలో సంచారం వల్ల మనస్సౌఖ్యం యశో వృద్ధి సౌభాగ్యం చ ధనాగమః ధర్మవ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురౌ. గురువు డెవలప్మెంట్కు అధికారి, అభివృద్ధిని ఇస్తాడు. ఏ భావములోనైతే గురువు సంచరిస్తూ ఉంటాడో ఆ భావానికి ఆ భావాన్ని అభివృద్ధి చేస్తాడు. ఆ విధంగా మేషరాశి వారికి రెండవ స్థానాన్ని, రెండవ భావాన్ని అభివృద్ధి చేస్తాడు. రెండవ స్థానము కుటుంబం ధనవాగ్విత్తం, కుటుంబము, డబ్బు, అలాగే సంపద, వాక్కు, ఇవన్నీ కూడా. కుటుంబము అంటే ఒక గృహం కావచ్చు, ఇల్లు కావచ్చు, లేదా ఇంట్లో ఒక శుభకార్యం జరిగి ఒక వ్యక్తి పెరగవచ్చు. ఈ విధంగా కుటుంబానికి సంబంధించినటువంటి ఒక డెవలప్మెంట్, ఆర్థికంగా డెవలప్మెంట్, వాక్ మంచి మాట వల్ల ప్రయోజనకరము అయ్యేటువంటి విషయం, ఇవన్నీ గురువు ఇచ్చేటువంటి లక్షణాలు. సరే, రెండవ స్థానంలో గురు సంచారం వల్ల ఏం జరుగుతుంది మేషరాశి వారికి అంటే మనస్సౌఖ్యం యశో వృద్ధి. మొట్టమొదటి పదం చూడండి, మనస్సౌఖ్యం, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అన్నారు. అంటే మనం ఏదైతే కోరుకుంటున్నామో, ఏదైతే కావాలనుకుంటున్నామో, ఏ పని చేయాలనుకుంటున్నామో, మన సంకల్పాలు ఏమున్నాయో ఆ సంకల్పాలన్నీ నెరవేరితేనే మనస్సుకి సౌఖ్యంగా ఉంటుంది. లేకపోతే మనసు ప్రశాంతంగా ఉండదు. అంటే మేషరాశి వారికి ఈ సంవత్సరంలో వారు చేసే సంకల్పాలన్నీ నెరవేరుతాయి, వారు అనుకున్న పనులు తీరుతాయి, వారు కోరిన కోరికలు తీరుతాయి. యశో వృద్ధి, యశస్సు అంటే కీర్తి, మంచి పేరు లభిస్తుంది. అంటే ఏదో మంచి కార్యాలు చేస్తారు, ఆ మంచి కార్యం వల్ల, శుభకార్యం వల్ల, దైవ కార్యం వల్ల ఒక మంచి పేరు లభిస్తుంది. సౌభాగ్యం చ ధనాగమ, సౌభాగ్యము ఇంకా శ్రేయస్సు కలుగుతుంది. ధనాగమ అర్ధలాభము, డబ్బులు వస్తాయి, ధనం వస్తుంది.
సంపద అంటే ఒక డబ్బులే కాదు, ధనమే కాదు. ఒక ఆస్తి కొనుగోలు చేయొచ్చు. అనారోగ్యం ఎవరికైనా ఉంటే అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఆ విధంగా సంపదకి మనకు అనేక నిర్వచనాలు ఉంటాయి. కాబట్టి అటువంటి సంపద కలుగుతుంది. ధర్మ వ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురవు. ధర్మ వ్యయం, మేషరాశి వారు ఈ సంవత్సరంలో ధర్మబద్ధమైన కార్యాలకు ఖర్చు చేస్తారు. అంటే ధర్మబద్ధమైనవి అంటే శుభకార్యాలు, దైవ కార్యాలు. మేషరాశి వారి ఇంట్లో ఈ సంవత్సరం శుభకార్యము జరిగే సూచన ఉన్నది. అలాగే మేషరాశి వారు ఎవరైనా అబ్బాయిలు అమ్మాయిలు ఉంటే వారికి వివాహ యోగం కలుగుతుంది. మేషరాశి వారు అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా ఉద్యోగార్థులు ఉంటే వారికి ఉద్యోగ యోగం కలుగుతుంది. మేషరాశి వారికి ఎవరైనా ఈ సంవత్సరంలో ప్రమోషన్ కావాలని కోరుకుంటే వారికి ప్రమోషన్ యోగం కలుగుతుంది. అలాగే మేషరాశి వారు విద్యార్థులు ఎవరైనా వేరే దేశానికి వెళ్ళి అక్కడ విద్యను అభ్యసించాలి, అడ్మిషన్ కావాలి అంటే వారి కోరిక తీరుతుంది. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే మేషరాశి వారు ఏదైనా ఒక దైవ కార్యానికి, సమాజహిత కార్యానికి డబ్బు ఖర్చు చేసేటువంటి అవకాశం కూడా ఉంది. రెండవ పాదంలో మళ్ళీ మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురువు. మళ్ళీ మనస్సౌఖ్యం. శ్లోకంలో మొదటి పాదంలో మనస్సౌఖ్యం అన్నారు, రెండవ పాదంలో మనస్సౌఖ్యం అన్నారు. అంటే ఇది అది చెప్పేది కాదండి. గురుగ్రహము రెండవ స్థానంలో సంచారం చేయడం వల్ల మనస్సు పూర్తిగా శాంతంగా ఉంటుంది. అంటే ఈ వర్గము ఆ వర్గము అనేది కాదు. విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, వివాహం అయ్యేవారు కానీ ఎవరైనా సరే అందరికీ కూడా ఈ మేషరాశి వారందరికీ కూడా ఈ సంవత్సరంలో గురువు అనుగ్రహం వల్ల వారు తలపెట్టినటువంటి, ప్రారంభించినటువంటి, అనుకున్నటువంటి, కోరినటువంటి కోరికలు తీర్చి తీరేటువంటి అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. అందువలనే మనస్సౌఖ్యం. ఎప్పుడైతే మన కోరిక తీరలేదో, మనం అనుకున్నది సాధించలేమో, మనకు కావలసింది లభించలేదో మనస్సు చింతపడుతుంది. మనసు సౌఖ్యంగా ఉండదు, మనసు ప్రశాంతంగా ఉండదు. మరి మనస్సు సౌఖ్యంగా ప్రశాంతంగా ఉండాలి అంటే ఏదైతే కోరుతామో, ఏదైతే అనుకుంటామో, ఏదైతే ఆశిస్తామో అది తప్పకుండా నెరవేరుతుంది, నెరవేరే కాలం. కాబట్టి మేషరాశి వారు మీ మీ ఆలోచనలు, మీ ప్రణాళికలు అన్నీ కూడా సక్రమంగా ఈ సంవత్సరంలో నెరవేర్చుకోవాలని కోరుకుంటూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.